Welcome to Vision five T V. Global star Ram Charan హీరోగా శంకర్ డైరెక్షన్లో వస్తున్న గేమ్ చేంజర్ సినిమాలో కియారా యాక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక దీంతో పాటు ఇటీవల డాన్ త్రీలో కూడా ఛాన్స్ కొట్టేసింది ఈ బ్యూటీ. ఇక డాన్ టూ సీక్వెల్ గా వస్తున్న ఈ చిత్రంలో షారుఖ్ ప్లేస్ లో రణబీర్ సింగ్ నయా డాన్ గా కనిపించబోతుందంట. అయితే ఈ చిత్రంలో హీరోయిన్ గా యాక్ట్ చేసేందుకు కియారా పదమూడు కోట్ల రెమ్యూనరేషన్ అడిగిందని టాక్ నడుస్తుంది. దీనికి చిత్ర యూనిట్ కూడా ఓకే చెప్పడంతో కియారా ఈ మూవీలో జాయిన్ అయింది. కియారా రెమ్యూనరేషన్ గురించి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. కొంతమంది నెటిజన్లు అయితే పెళ్లి అయిన తర్వాత కూడా కియారాకి తగ్గేదలే అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇది కియారా కెరీర్లోనే హైయెస్ట్ రెమ్యూనరేషన్ కావడం విశేషం. డాన్ త్రీలో తనది యాక్షన్ ప్రధానంగా సాగే రోల్ కావడంతో కియారా ఇన్ని కోట్లు డిమాండ్ చేస్తుందంటూ తెలుస్తుంది. ఫర్హాన్ అఖ్తర్ డైరెక్ట్ చేస్తున్న డాన్ త్రీ షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. ఇక తెలుగులో రామ్ చరణ్ తో కియారా చేస్తున్న గేమ్ చేంజర్ మూవీ షూటింగ్ దశలో ఉంది. వినయ విధేయ రామ తర్వాత రామ్ చరణ్ కియారా కలిసి చేస్తున్న రెండో సినిమా గేమ్ చేంజర్. ఇక N T R Bollywood debut movie War టూలో కియారా అద్వానీ కూడా ఒక హీరోయిన్ గా నటిస్తుంది. ఈ మూవీలో హృతిక్ రోషన్ మరో హీరోగా కనిపించబోతున్నాడు.